మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీలో BSP పార్టీ అభ్యర్థిగా 9వ వార్డు కౌన్సిలర్ కుంటల శ్రీనివాస్ మాట్లాడుతూ వార్డుని ఆదర్శంగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నాను. ఏనుగు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. మా వార్డులో ఏ సమస్యలు వచ్చినా గానీ నేను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో యువత, వార్డు మహిళలు పాల్గొన్నారు.
నుండి 9వ వార్డు అభ్యర్థిగా బహుజన సమాజ్ పార్టీ తరపు నుండి పోటీ చేయుచున్నాను. నేను కనుక ఈ అభ్యర్థిత్వం నుంచి గెలిస్తే ఖచ్చితంగా బెల్లంపల్లిలో ఉన్న 9వ వార్డు సమస్యలన్నిటినీ, అలాగే సీసీ రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ, వీధి దీపాలు కానీ, అందులో ఇప్పుడు చెత్త కోసం కూడా కొన్ని వ్యాన్లు రావట్లేదు, కంప్లైంట్ వచ్చింది. అలాగే బోర్వెల్స్ చెడిపోయినా కానీ ఇవన్నీ నేను దగ్గరుండి చేయిస్తాను. అలాగే అర్హులైన వారందరికీ ఇందిరమ్మ ఇండ్లు, అలాగే పెన్షన్స్, విడో పెన్షన్స్ కానీ, వృద్ధుల పెన్షన్స్ కానీ, వికలాంగుల పెన్షన్స్ కానీ అవన్నీ అర్హులైన వారందరికీ నేను అందేలా, ప్రతి ఒక్కరికి అందేలా చేస్తాను. అలాగే లేబర్ కార్డు కోసం అర్హులైన వారందరికీ ఈ రేషన్ కార్డు ఉండి 18 సంవత్సరాల నుండి 55 సంవత్సరాల వరకు కలిగిన వారికి లేబర్ కార్డు నేను నా సొంత ఖర్చులతోటి ఉచితంగా లేబర్ కార్డు ఇప్పిస్తాను.
నన్ను BSP
2 నంబర్ ఏనుగు గుర్తుకు ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరు. మీరు గింట ఓటు వేసి గెలిపించినట్లయితే ఏ చిన్న కాల్ ఫోన్ చేసినా కూడా, ఫోన్ కాల్ చేసినా కూడా మీకు అందుబాటులో ఉండి మీ ఇంటికి వచ్చి మీ సమస్యను పరిష్కరిస్తానని తెలియజేస్తున్నాను.
రైట్.